స్వామీజీతో అమర్ ఆరు చివరి కోరిక గురించి చెబుతూ, స్వామీజీ, నా భార్య తన తల్లిదండ్రుల కోసం వెతుకుతుందని తను చనిపోయిన తర్వాతే నాకు తెలిసింది. తన ఆఖరి కోరిక ఎలాగైనా తీర్చాలని చెప్పి తన తల్లిదండ్రులు ఎవరో నేను తెలుసుకున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరి తన తల్లిదండ్రులకు తన గురించి చెప్పావా అని స్వామీజీ అడుగుతూ ఉంటారు. లేదు స్వామీజీ, తన తల్లిదండ్రులు తనని 25 ఏళ్లుగా గుండెల్లో పెట్టుకొని వెతుకుతున్నారు. ఏదో ఒక చోట తను సంతోషంగా బతుకుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు తన కూతురు చనిపోయిందన్న విషయం నేను ఆ కన్న తండ్రికి చెబితే ఆయన తట్టుకోలేరు. ఈ వయసులో ఆయనను బాధ పెట్టడం ఇష్టం లేక నేను ఈ నిజాన్ని దాచిపెట్టాను అని అమర్ అంటూ ఉంటాడు. అనుకోకుండా నేను నా భార్య చెల్లెల్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది స్వామీజీ అని చెప్పి అమర్ జరిగిందంతా కూడా స్వామీజీకి చెబుతూ ఉంటారు. ఇక దాంతో స్వామీజీ ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకుంటారు. అలా ధ్యానం చేస్తూ జరిగిందంతా కూడా ఆయన దివ్య దృష్టితో చూస్తూ ఉంటారు. ఇక ఆరు బాగీలోకి ప్రవేశించి అమర్ బాగీల పెళ్లి జరిపించడం, ప్రతి పౌర్ణమి నాడు ఆరు తనకొచ్చిన శక్తులతో బాగీలోకి ఇంట్లో వాళ్ళలోకి ప్రవేశించడం, ఇవన్నీ కూడా స్వామీజీ తన దివ్య దృష్టితో చూస్తారు. ఇక ఆ తర్వాత ఆయన కళ్ళు తెరిచి నవ్వుతూ ఉంటారు. ఏమైంది స్వామీజీ, ఎందుకు అలా నవ్వుతున్నారు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇప్పటి వరకు మిస్సమ్మతో జరిగిన పెళ్ళి నువ్వు తప్పులాగే చూసావు, కానీ ఏ రోజు దాన్ని పెళ్ళిలాగా చూడలేదు కదా. కానీ అదొక అద్భుత ఘట్టం. నీ భార్యతో నీ పెళ్ళి అనుకోకుండా జరగలేదు. చనిపోయిన నీ భార్య దగ్గరుండి పంచభూతాల సాక్షిగా ఆ దేవతలందరి అండతో దగ్గరుండి జరిపించింది. మిస్సమ్మ తన సొంత చెల్లెలన్న విషయం తెలియకుండానే నీ భార్య అరుంధతి తనని తన స్థానంలోకి తీసుకొచ్చింది, తన బాధ్యతలన్నిటినీ కూడా అప్పగించింది అని చెప్పి స్వామీజీ అమర్కి చెబుతూ ఉంటారు. ఇక ఇదంతా వింటున్న రాథోడ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ, నేను చెప్పాను కదా సార్, మన అరుంధతి మేడమే దగ్గరుండి మీ పెళ్ళి జరిపించిందని. నిజంగానే మిస్సమ్మ మీ జీవితంలోకి రావాలని అరుంధతి మేడం బలంగా కోరుకుంది. అందుకే తన ప్రాణ స్నేహితురాలైన మనోహరి మేడంని కూడా పక్కన పెట్టి మిస్సమ్మకు ఇంటి బాధ్యతలను, పిల్లల బాధ్యతలను అప్పగించింది అని చెప్పి రాథోడ్ ఏడుస్తూ చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్, స్వామీజీ, నేను నా భార్యతో ఒక్కసారి మాట్లాడాలనుకుంటున్నాను.
తను చనిపోయే ముందు వరకు తన తల్లిదండ్రులని కలుసుకోవాలని ఎంతగానో ఆరాటపడింది. తనకొక తండ్రి తోబుట్టువు ఉన్నారన్న విషయం నా భార్యకి చెప్పాలి. ప్లీజ్ స్వామీజీ, నా భార్యతో మాట్లాడే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో స్వామీజీ కళ్ళు మూసుకొని అమర్తో, నీ భార్యతో మాట్లాడడానికి ఒక మార్గం ఉంది. నీ భార్య చేసిన పుణ్యాల వల్ల ప్రతి పౌర్ణమికి తను నీ ఇంట్లో ఒకరి శరీరంలోకి ప్రవేశిస్తుంది. అలాగే మిస్సమ్మ శరీరంలోకి ప్రవేశించి మీ ఇద్దరి పెళ్లి జరిపించింది. రేపు కూడా పౌర్ణమి కాబట్టి నువ్వు తనతో మాట్లాడాలనుకుంటున్న విషయం నీ భార్యకు తెలియజేయి. అప్పుడు నీ భార్య మిస్సమ్మ శరీరంలోకి ప్రవేశిస్తుంది. మిస్సమ్మ శరీరంలోకి ప్రవేశించిన నీ భార్య ఆరుతో నువ్వు మాట్లాడవచ్చు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. నువ్వు అరుంధతితో మాట్లాడడానికి రేపే నీకు చివరి అవకాశం. ఎందుకంటే పౌర్ణమి తర్వాత రోజు మీరు అస్థికలు నదిలో కలపాలని నిర్ణయించుకున్నారు కాబట్టి ఒక్కసారి మీరు అస్థికలు నదిలో కలిపేస్తే ఆత్మ లోకం విడిచి వెళ్ళిపోతుంది, ఆ పరమాత్మలో లీనమైపోతుంది. ఇంకెప్పటికీ అరుంధతి ఉనికి మీకు తెలియదు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. దాంతో అమర్ ఎమోషనల్ అవుతూ, అలాగే స్వామీజీ, నా ఆరుతో మాట్లాడడానికి మార్గం చూపించారు, చాలా thanks అంటూ ఇక అలా అమర్ బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే, ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమరేంద్ర, నీ భార్య మిస్సమ్మకు మాత్రం ఎటువంటి అన్యాయం చేయొద్దు. ఇప్పటి వరకు నువ్వు తనని ఎలా చూసుకున్నావో తెలియదు, కానీ ఇప్పటి నుండి తనను నువ్వు గుండెలో పెట్టుకొని చూసుకోవాలి. అప్పుడే నీ భార్య ఆత్మ కూడా సంతోషిస్తుంది అని చెప్పి అలా స్వామీజీ అమర్కి సలహా ఇస్తారు. మరోపక్క అంజు ఆరు ఫోటోని చూస్తూ గదిలో ఏడుస్తూ ఉంటుంది. అమ్మో, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా అంజు దగ్గరికి వస్తారు. ఏమైంది అంజు, ఎందుకు ఇలా అమ్మ ఫోటో పట్టుకుని ఏడుస్తున్నావు, అమ్మ గుర్తొచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవునక్క అని చెప్పి అంజు, అమ్మకు అందరికంటే మనం అంటేనే ఎక్కువ ఇష్టం కదా, మరి చనిపోయిన తర్వాత అమ్మ మనకి కనిపించాలి, మనతో మాట్లాడాలి. కానీ అమ్మ మిస్సమ్మకు ఎందుకు కనిపిస్తుంది, మిస్సమ్మతోనే ఎందుకు మాట్లాడుతుంది అని చెప్పి అంజు అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు అంజు నువ్వు, అమ్మ మిస్సమ్మతో మాట్లాడడం ఏంటి అని చెప్పి అమ్ము, ఆనంద్, ఆకాష్ అసలు ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. మిస్సమ్మకు అమ్మకు ఎటువంటి సంబంధం లేదు కదా, అమ్మ బతికున్నప్పుడు ఎప్పుడు కూడా మిస్సమ్మని కలిసింది లేదు, అసలు వాళ్ళిద్దరికీ పరిచయమే లేదు. అటువంటిది అమ్మ మిస్సమ్మకి ఎలా కనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మీ డౌట్స్ అన్నీ కూడా నేను ఇప్పుడే క్లియర్ చేస్తాను, వెళ్ళి మిస్సమ్మని నిలదీస్తాను అని చెప్పి అలా అంజు వెళ్ళబోతూ ఉంటే ఇంతలో బాగి అక్కడికి వస్తుంది. ఏమైంది పిల్లలు, ఎందుకు అందరూ అలా ఉన్నారు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, నేను ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పు మిస్సమ్మ, నువ్వు ఇందాక లాన్లో ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అంజు అడుగుతూ ఉంటే అప్పుడు బాగి పక్కింటి అక్కతో మాట్లాడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంజు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు మాట్లాడింది పక్కింటి ఆంటీతో కాదు అని అంటూ ఉంటే మరి ఎవరితో మాట్లాడాను అని బాగి అడుగుతూ ఉంటుంది. దాంతో మా అమ్మతో మాట్లాడావు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, నేను ఇందాక మీ అమ్మ ఆత్మతో మాట్లాడుతున్నాను అన్నానని ఇప్పుడు నువ్వు నాతో ఇలా అంటున్నావా, నేను ఇందాక ఊరికే సరదా కన్నాను అని చెప్పి నిజంగానే నేను పక్కింటక్కతో మాట్లాడుతున్నానని బాగి అనగానే, లేదు నువ్వు మా అమ్మ ఆత్మతోనే మాట్లాడుతున్నావు, అక్కడ లాన్లో మాకు ఎవరు కూడా కనిపించడం లేదు, కానీ నువ్వు మాత్రం ఎవరో ఉన్నట్టుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అదేంటి అంజు, ఇందాక నీకు పక్కింటక్క కనిపించలేదా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, లేదు నాకెవరూ కనిపించలేదు అని అంజు, ఇదిగో మా అమ్మతోనే కదా నువ్వు మాట్లాడుతున్నావు అంటూ అలా తన దగ్గరున్న ఫోటోని బాగీకి చూపిస్తుంది. ఇక దాంతో బాగి ఈవిడ మీ అమ్మనా అని షాక్ అవుతూ ఉంటుంది. అవును ఈవిడే మా అమ్మ మిస్సమ్మ అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అంటూ ఉంటారు. అంటే అంజు అన్నట్టుగా నిజంగానే మా అమ్మ నీతో మాట్లాడుతుందా అంటే ఇన్ని రోజులుగా నువ్వు పక్కింటక్క అని చెబుతూ ఉంటావు కదా, ఆవిడ మా అమ్మేనా అని చెప్పి నలుగురు పిల్లలు కూడా బాగీని అడుగుతూ ఉంటారు. ఒక్కసారిగా బాగీకి స్పృహ కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. అలా బెడ్ మీద కూర్చొని, నేను నమ్మలేకపోతున్నాను, ఇన్ని రోజులుగా నేను మాట్లాడేది ఆరు అక్క ఆత్మతోనా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్ రాథోడ్ ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక బాగి అమర్తో, ఏమండి మీకు ఒక విషయం తెలుసా, నేను పక్కింటక్క అని చెప్తూ ఉంటాను కదా, తను పక్కింటక్క కాదట, ఆరు అక్క ఆత్మట, ఇప్పుడే నాకు ఈ విషయం తెలిసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ బాగీని హగ్ చేసుకుంటాడు. అవును మిస్సమ్మ, ఈరోజే స్వామీజీ నాతో ఈ విషయం చెప్పారు, ఇన్ని రోజులుగా నువ్వు మాట్లాడేది నా ఆరు ఆత్మతోనే, ఇంట్లో ఎవరికి దక్కని అదృష్టం నీకు దక్కింది. నా ఆరుతో నువ్వు మాత్రమే మాట్లాడగలుగుతున్నావు అని చెప్పి అమర్ బాగీని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. కానీ ఆరు అక్కని నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చూడలేదు, మాట్లాడలేదు. మరి ఎందుకండి అక్క నాకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. నీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు పౌర్ణమి రోజు దొరుకుతాయి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరోపక్క బాగీకి తను ఆత్మ అన్న విషయం తెలిసిపోవడంతో ఆరు ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు బాలిక, ఇదంతా నీ వల్లే జరిగింది. నీ ఉనికి నీ కుటుంబానికి తెలిసింది. నువ్వు ఆత్మవని ఆ బాలికకు తెలిసిపోయింది. ఇంకా నువ్వు ఇక్కడ ఉండడంలో అర్థం లేదు. నాతో పాటు మా లోకానికి బయలుదేరి వచ్చేసేయ్ అని గుప్తా అంటూ ఉంటే వాళ్ళకు నిజాలన్నీ తెలిసిపోయినా కూడా ఇంకా ఒక్కరోజే కదా గుప్తా గారు, దయచేసి ఈ ఒక్కరోజు నన్ను నా వాళ్ళతో ఉండనివ్వండి అని చెప్పి ఆరు బతిమలాడుతూ ఉంటుంది. ఇక బాగి పదే పదే లాన్లో చూస్తూ ఆరు ఎప్పుడు కనిపిస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆరు మాత్రం కనిపించదు. ఇక పౌర్ణమి రోజున ఈ బాలిక ఎటువంటి తప్పిదం చేయకుండా ఆపాలని చెప్పి గుప్తా అనుకుంటాడు. కానీ అమర్ ఆరు ఫోటోని చూస్తూ, ఆరు నువ్వు ప్రతి పౌర్ణమి రోజున ఎవరో ఒకరి శరీరంలోకి ప్రవేశిస్తున్నావని స్వామీజీ చెప్పారు. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఒక్కసారి నువ్వు మిస్సమ్మ శరీరంలోకి ప్రవేశించు. పిల్లలు, నేను, మేమంతా కూడా ఒక్కసారి నీతో మాట్లాడాలనుకుంటున్నామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో ఆరు అమర్ మాటలు విని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆయన కోరుకున్నట్టు ఒక్కసారి చివరిసారి బాగి శరీరంలోకి ప్రవేశిస్తాను, అందరితో తనివి తీరా మాట్లాడతాను అని చెప్పి అలా ఆరు అనుకుంటుంది. ఇక బాగి శరీరంలోకి ఆరు ప్రవేశిస్తుంది. అమర్ కోసమని తనే స్వయంగా కాఫీ చేసి అమర్ కోసమని తీసుకుని వస్తుంది. అది అచ్చం ఆరు కలిపిన కాఫీలాగే ఉండడంతో ఆ కాఫీ తాగిన అమర్ ఆరు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాగీలోకి ప్రవేశించిన ఆరు కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక అలా ఒక్కసారిగా అమర్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ ఇంట్లో వాళ్ళందరితో మన ఆరు అని చెప్పి అలా బాగీ శరీరంలోకి ప్రవేశించిందని చెబుతూ ఉంటాడు. దాంతో పిల్లలంతా కూడా అమ్మ అంటూ బాగీని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇకప్పుడు బాగీలోకి ప్రవేశించిన ఆరు, నేను మీకు దూరం అయ్యానని మీరెవరూ కూడా బాధపడొద్దు. నా స్థానంలోకి మిస్సమ్మని పంపించింది నేనే. నాకంటే మిస్సమ్మ మీ అందరినీ ఎంతో బాగా చూసుకుంటుంది. ఎప్పుడైనా నేను గుర్తు వస్తే నా కోసం అస్సలు ఏడవద్దు.
మీరు బాధపడితే నేను కూడా పైనుండి చూస్తూ బాధపడతానని చెప్పి ఆరు ఇంట్లో వాళ్ళందరికీ చెబుతూ ఉంటుంది. పిల్లల్ని అలా దగ్గరికి తీసుకుని ముద్దులు పెడుతూ ఉంటుంది. దేవుడు చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీ అందరినీ కలుసుకోవడానికి నాకు ఇటువంటి అవకాశం ఇచ్చాడని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, ఆరు నువ్వు చనిపోయే ముందు నీ తల్లిదండ్రుల కోసం వెతుకుతున్నావని నాకు ఈ మధ్య తెలిసింది. నీకు ఒక తండ్రి చెల్లి ఉన్నారారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎవరండి, ఎవరు మా నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటే రామూర్తి గారే మీ నాన్నగారు, మిస్సమ్మే నీ తోడ పుట్టిన చెల్లెలు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. రే అమర్, ఏమంటున్నావురా నువ్వు అంటే, మిస్సమ్మ ఇన్ని రోజులుగా వెతుకుతున్న తన అక్క మన ఆరునా అని చెప్పి నిర్మలమ్మ, సదాశివం గారు ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. అమ్ము కూడా ఏడుస్తూ, మిస్సమ్మ అమ్మ సొంత చెల్లెలు కాబట్టి మిస్సమ్మని చూసిన ప్రతిసారి అమ్మని చూసినట్టుగానే అనిపించేది. మిస్సమ్మ మాట్లాడే తీరు, తన ప్రవర్తన ఇవన్నీ కూడా అమ్మలాగే ఉంటాయి అని చెప్పి అందరు పిల్లలు కూడా అంటూ ఉంటారు. బాగీలోకి ప్రవేశించిన ఆరు అలా అమ్మని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఈ బాలిక నేను ఎంత వద్దని చెప్పినా మిస్సమ్మలోకి ప్రవేశించి తన కుటుంబంతో మాట్లాడింది. ఈ బాలికకు అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇప్పుడు ఈ బాలిక ఏం చేస్తుందో ఏంటో. పెద్ద తప్పిదం జరిగిపోయింది. ఆ బాలిక శరీరంలోకి ప్రవేశించకుండా ఆపి ఉండాల్సింది అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉంటాడు.